ప్రజాపాలన గ్రామ సభల్లో కావాలనే బీఆర్ఎస్ నాయకులు గొడవలు సృష్టిస్తున్నారని, ప్రజలు కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నారని వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు అన్నారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలోని రావూరు గ్రామంలో ప్రజాపాలన గ్రామసభ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నాగరాజు పాల్గొని మాట్లాడారు. ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాలలో లబ్ధిదారుల జాబితాలో పేర్లు రాని వారు ఎవరు కూడా ఆందోళన చెందవద్దని, లిస్టులో పేర్లు రాని వారు మరలా అప్లై చేసుకోవచ్చని సూచించారు. ఇది నిరంతర ప్రక్రియ అని పేర్కొన్నారు. నియోజకవర్గంలో మండలానికి ఒక గ్రామాన్ని ఎంచుకుని మోడల్ గ్రామంగా చేస్తామని అన్నారు.
దగాలు, మోసాలు, ఒక్క హామీలు కూడా తీర్చలేరు అన్న. అన్ని మోసపూరితమైన మాటలతోని కాంగ్రెస్ పార్టీ ప్రజలు మోసం జరిగింది. అయ్యా, మీరు చేసిన మోసాల వల్లనే మమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం 10 ఏళ్ళు ఎదురు చూసింది పాపం ఇల్లు లేని నిరుపేదల అమ్మలు, చెల్లెళ్ళు, తల్లులు అందరూ కూడా. అలాగే నిరుద్యోగులు, ఉద్యోగానికి ఎదురు చూసిన మన కొడుకులు, తమ్ముళ్ళు, సోదరులు అందరూ కూడా వెయిట్ చేసిండ్రు. అలాగే రేషన్ కార్డు లేక 10 ఏళ్ళు ఎదురు చూసి వస్తే రేపు వస్తే రేషన్ కార్డు అని. ప్రజాపాలన భాగంగా రావూరు గ్రామానికి రావడం జరిగింది. రావూరు గ్రామంలో ఉన్న ప్రజలతోని ఈ యొక్క మాట్లాడడం జరిగింది. వారితో తప్పనిసరిగా అర్హులైన వారందరికీ కూడా ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే రైతు భరోసా, అలాగే ఇందిరమ్మ ఇల్లు, తర్వాత రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి అర్హులైన వారు, అర్హులు ఉన్న వారికి ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అందరి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, పెద్దలు అందరికి కూడా ముఖ్య కూర్చో. విజ్ఞప్తి ఏంటి అంటే లిస్ట్లో ఉన్న పేర్లు చదువుతారు, చదివిన తర్వాత ఆ లిస్ట్లో పేర్లు వినండి, అలర్ట్ చేయకుండా.
మాటిచ్చి మడవని తప్పని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. సో అన్ని కూడా చేస్తున్నా కూడా బీఆర్ఎస్ నాయకులు కావాలని వాళ్ళంతా ఒక గత వారం 2 రోజుల నుండి 3 రోజుల నుండి, ఎందుకంటే ఎక్కడ కూడా సాఫీగా పోతుంది, ప్రజలందరూ స్పందన చూసి భరించలేక ఒక కొంతమందిని వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్, టెలికాన్ఫరెన్స్ తీసుకొని వాళ్ళని అందరినీ కూడా ఎగేసి పంపించి గ్రామాల సభలకు పోయి గొడవ చేయండి, కావాలని డిస్టర్బ్ చేయండి అని కూడా ఆయన చెప్పిన సందర్భాలు ఉన్నాయి, మా దృష్టికి వచ్చింది.
ఒకవేళ కనుక సరిగా వినలేకపోతే కౌంటర్లో పెడతారు.
అయినా కూడా ప్రజలు ఇక్కడ ఊరుకొని లేరు. కాంగ్రెస్ కార్యకర్తలు సైనికులాగా పనిచేసిండ్రు, సైనికులాగానే ఉంటారు. ఇక్కడ ప్రజల కోసం మేము పనిచేస్తున్నాం. ఇది ప్రజాపాలన. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మా ఇందిరమ్మ కమిటీ ఉన్నది. వారు తప్పనిసరిగా ప్రతి ఒక్కరి అర్హులైన వారి అందరికి కూడా తీసుకొని పిటిషన్లు తీసుకొని ఏమైనా అప్లై చేయని వాళ్ళు ఉంటే వారి కూడా తీసుకొని వాటి అన్నిటి కూడా కూలంకషంగా పరీక్షించి ఇచ్చే విధంగా ఉన్నది. అలాగే రేపు 26 జనవరి రోజు ప్రతి మండలానికి ఒక మోడల్ విలేజ్గా తీసుకొని ఆ మోడల్ విలేజ్లో ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా, రైతు భరోసా, రేషన్ కార్డులు, ఈ 4 ఒక గ్రామాన్ని మేము మోడల్ గ్రామాన్ని ఈ పర్వతగిరి మండలం కూడా జమాల్ నేను చెప్తాను. ప్రతి మండలం నుండి ఒక గ్రామాన్ని మేము సెలెక్ట్ చేసుకుంటున్నాం. పర్వతగిరి నుండి ఒక గ్రామం, అలాగే వర్ధన్నపేట నుండి ఒక గ్రామం, ఐనవోలు నుండి హసన్పర్తి నుండి ఒక గ్రామం, 3 గ్రామాలను తీసుకొని అక్కడ ఈ పూర్తి పథకాలను ఇచ్చే విధంగా ఒక మోడల్ విలేజ్ని తీసుకొని ముందుకు ఇచ్చి ముందుకు వెళ్ళే దిశగా పోతున్నాం. ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో ఎవరు కూడా నిరాశ చెందొద్దు, తప్పనిసరిగా మీరు మళ్ళీ అప్లై చేసుకోండి. ఎవరైనా ఆ రోజు ప్రజాపాలన అప్లై చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడు చేసుకోండి. వారిని కూడా పర్యవేక్షించి పారదర్శకంగా ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. Thank you. ప్రజాపాలన భాగంగా రావూరు గ్రామానికి రావడం జరిగింది. రావూరు గ్రామంలో ఉన్న ప్రజలతోని ఈ యొక్క మాట్లాడడం జరిగింది. వారితో తప్పనిసరిగా అర్హులైన వారందరికీ కూడా ఆత్మీయ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే రైతు భరోసా, అలాగే ఇందిరమ్మ ఇల్లు, తర్వాత రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి అర్హులైన వారు, అర్హులు ఉన్న వారికి ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
అందరి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, పెద్దలు అందరికి కూడా ముఖ్య విజ్ఞప్తి ఏంటి అంటే, లిస్ట్లో ఉన్న పేర్లు చదువుతారు. చదివిన తర్వాత ఆ లిస్ట్లో పేర్లు వినండి, అలర్ట్ చేయకుండా.
మాటిచ్చి మడం తప్పని ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. సో అన్నీ కూడా చేస్తున్నా కూడా బీఆర్ఎస్ నాయకులు కావాలని వాళ్ళంతా ఒక గత వారం 2 రోజుల నుండి 3 రోజుల నుండి, ఎందుకంటే ఎక్కడ కూడా సాఫీగా పోతుంది, ప్రజలందరూ స్పందన చూసి భరించలేక ఒక కొంతమందిని వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్, టెలికాన్ఫరెన్స్లు తీసుకొని వాళ్ళని అందరినీ కూడా ఎగేసి పంపించి గ్రామ సభలకు పోయి గొడవ చేయండి, కావాలని డిస్టర్బ్ చేయండి అని కూడా ఆయన చెప్పిన సందర్భాలు ఉన్నాయి, మా దృష్టికి వచ్చింది.
ఒకవేళ కనుక సరిగా వినలేకపోతే కౌంటర్లో పెడతారు.
అయినా కూడా ప్రజలు ఇక్కడ ఊరుకొని లేరు. కాంగ్రెస్ కార్యకర్తలు సైనికులాగా పనిచేసిండ్రు, సైనికులాగానే ఉంటారు. ఇక్కడ ప్రజల కోసం మేము పనిచేస్తున్నాం. ఇది ప్రజాపాలన. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మా ఇందిరమ్మ కమిటీ ఉన్నది. వారు తప్పనిసరిగా ప్రతి ఒక్కరి అర్హులైన వారి అందరికి కూడా తీసుకొని పిటిషన్లు తీసుకొని ఏమన్నా అప్లై చేయని వాళ్ళు ఉంటే వారి కూడా తీసుకొని వాటి అన్నిటి కూడా కూలంకషంగా పరీక్షించి ఇచ్చే విధంగా ఉన్నది. అలాగే రేపు 26 జనవరి రోజు ప్రతి మండలానికి ఒక మోడల్ విలేజ్గా తీసుకొని ఆ మోడల్ విలేజ్లో ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ రైతు భరోసా, రైతు భరోసా, రేషన్ కార్డులు, ఈ 4 ఒక గ్రామాన్ని మేము మోడల్ గ్రామాన్ని ఈ పర్వతగిరి మండలం కూడా జమాల్ నేను చెప్తాను. ప్రతి మండలం నుండి ఒక గ్రామాన్ని మేము సెలెక్ట్ చేసుకుంటున్నాం. పర్వతగిరి నుండి ఒక గ్రామం, అలాగే వర్ధన్నపేట నుండి ఒక గ్రామం, ఐనవోలు నుండి హసన్పర్తి నుండి ఒక గ్రామం, 3 గ్రామాలను తీసుకొని అక్కడ ఈ పూర్తి పథకాలను ఇచ్చే విధంగా ఒక మోడల్ విలేజ్ని తీసుకొని ముందుకు ఇచ్చి ముందుకు వెళ్ళే దిశగా పోతున్నాం. ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో ఎవరు కూడా నిరాశ చెందొద్దు, తప్పనిసరిగా మీరు మళ్ళీ అప్లై చేసుకోండి. ఎవరైనా ఆ రోజు ప్రజాపాలన అప్లై చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడు చేసుకోండి. వారిని కూడా పర్యవేక్షించి